హల్లెలూయా.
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 కొంతమంది ఉంటారు, దేవుడు వారికి ఎంత సమయం ఇచ్చినా, దేవుడు వారికి ఎంత సమయం ఇచ్చినా, ఎన్ని సంవత్సరాలు భూమి మీద బ్రతుకు అని ఇచ్చినా, ఆ బ్రతుకు జీవితంలోనే ఏమండి ఈ లోకాన్ని అనుభవిస్తూ, ఈ లోక భోగములను అనుభవిస్తూ, ఇదేదో సొంతమన్నట్టు పాప భోగములు అనుభవిస్తూ పాప సంబంధమైన జీవితాన్ని కలిగి జీవిస్తున్నటువంటి బ్రతుకులు కలిగిన వాళ్ళు ఉంటారు. వీళ్ళకి ప్రేమ ఉండదు, వీరికి అసూయ, వీరిలో భయంకరమైన కామకత్వం, భయంకరమైన పాప సంబంధమైన జీవితం. అలాంటి వారు విడిచిపెట్టబడతారు. ఏం చేయబడతారు చెప్పండి?
విడిచిపెట్టబడతారు. విడిచిపెట్టబడతారు.
నువ్వు కడగబడ్డావా? పాప క్షమాపణ జరిగిందా నీకు? పాపము నుండి విడుదల పొందావా? అందుకే మన ధ్యానంలో మనం ఎప్పుడూ ఏం చేసుకుంటామంటే, పాపిని ప్రభు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఒక రోగం పోవడానికి కూడా ముందు ఏది పోవాలి? పాపం పోవాలి. ఒక శాపం పోవడానికి ముందు ఏం పోవాలి?
పాపం పోవాలి.
పాపం పోవాలి. ఆశీర్వదించబడాలంటే ఏం పోవాలి?
పాపము పోవాలి.
పాపం.
పాపం పోవాలి. రేపు పరలోక రాజ్యంలో చేరాలంటే పాపం పోవాలి.
పాపం పోవాలి.
రేపు పరిశుద్ధులుగా ఉండాలంటే పాపం పోవాలి.
పాపము పోవాలి.
రాకడకు ఎత్తబడాలంటే దేవుని స్తోత్రం.
పాపము పోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
పాపములు పరిహరించేవాడు ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే. ఆయన రెండవసారి రాబోతున్నాడు. ఈరోజే వస్తే నీ పరిస్థితి ఏంటి? రేపు వస్తే నీ పరిస్థితి ఏంటి? ఆయన ఎప్పుడు రానై ఉన్నాడు ఎవరికి తెలియదు.
తెలియదు.
కనుక సమయము ఉన్నప్పుడే నీ మనస్సును మార్చుకుని మార్పు పొంది పాప క్షమాపణ చేయబడిన వాడవై ప్రభు బిడ్డగా జీవించు. రాకడ వచ్చినప్పుడు రాకడికి ఎత్తబడు. ఆ తర్వాత ఎవరు నిన్ను తప్పించలేరు. మనం పాడుకుంటూ ఉంటాం కదా, అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమలా రోజు, పాపులంతా ఏడ్చే రోజు.
ఉగ్రత రోజు, ఏడేండ్ల పాపులంతా ఏడ్చే రోజు.
ఆ దినము నుండి ఎవడును తప్పించలేడు. నీకు సమయం ఉండగానే దీపము చక్కబెట్టుకో. నీది కొవ్వొత్తి ఎలాగూ వెలగాలనుకుంటున్నావు, అలాగే నీ హృదయ దీపం వెలుగుతూ, ప్రభులో వెలుగుతూ, వెలిగించబడుతూ పాప క్షమాపణ చేయబడిన వారే దేవుని రాక కొరకు ఎదురు చూడండి. దైవాశీస్సులు మీకు కలుగును గాక.
ఆమేన్.
అదే అదే ఆ రోజు యేసయ్యా ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు. మోకరిందాం. పాపులంతా ఏడ్చే రోజు, ఏడేండ్ల శ్రమల రోజు,
పాపులంతా ఏడ్చే రోజు, అదే అదే
ఆ రోజు యేసయ్యా ఉగ్రత రోజు,
ఏడేళ్ళ శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు,
ఏడేళ్ల శ్రమల
రోజు, పాపులంతా ఏడ్చే రోజు,
అదే అదే ఆ రోజు, పిల్ల జాడ తల్లికి లేక,
తల్లి జాడ పిల్లకు రేఖ, పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు రేఖ.
జాడ
చెట్టుకొకరు పుట్టకొక్కరై అనాథలై అరిచే రోజు, చెట్టుకొకరు పుట్టకొక్కరై అనాథలై అరిచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. అదే అదే ఆ రోజు యేసయ్యా ఉగ్రత రోజు, ఏడేళ్ళ శ్రమల రోజు,
పాపులంతా ఏడ్చే రోజు,
ఏడేళ్ళ శ్రమల
రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అదే ఆ రోజు,
అదే వ్యభిచారులు ఏడ్చే రోజు, మోసగాళ్ళు మసలే రోజు, వ్యభిచారులు ఏడ్చే రోజు,
మోసగాళ్ళు మసలే రోజు,
అబద్ధికులు అరిచే రోజు, దొంగలంత దొర్లే రోజు, అబద్ధికులు అరిచే రోజు, దొంగలంత దొర్లే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అది అది ఆ రోజు ఏడేళ్ళ ఉగ్రత రోజు, ఏడేళ్ళ శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, ఏడేళ్ళ శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు. అది అది ఆ రోజు. ఓ మనిషి యోచించవా, నీ బ్రతుకు ఎలా ఉన్నదో.
యోచించవా?
ఓ మనిషి యోచించవా,
అలా పాపం చేస్తూనే ఉంటావా?
నీ బ్రతుకు ఎలా ఉన్నదో.
అలా తప్పుడు మార్గంలో తిరుగుతూనే ఉంటావా?
బలము చూసి భంగపడకుమా,
నీ బలమును చూసుకుంటున్నావేమో, బలము చూసుకుంటున్నావేమో.
బలము చూసి పడకుమా,
బలము చూసి భంగపడకుమా,
చూసి పడకుమా.
ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు.
ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు
లేడు. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు,
దేవా నన్ను క్షమించు నాయనా.
ఏడేళ్ళ శ్రమల రోజు,
ఈ రోజే నేను ఆకడ వస్తే
పాపులంతా ఏడ్చే రోజు,
తెల్లని పాపిగా ఉండిపోతాను, సాతాను కబంధాస్తాల మధ్య దొరికేస్తాను.
శ్రమల రోజు,
పాపులంతా ఏడ్చే రోజు.
నన్ను క్షమించు,
అది అది ఆ రోజు.
నన్ను క్షమించు, నన్ను క్షమించు నాయనా.
నన్ను క్షమించు, నన్ను క్షమించు.
నీ పవిత్రమైన రక్తముతో నన్ను కడుగు.
పవిత్రమైన రక్తముతో నన్ను కడుగు.
ఈ లోకము నాదని, ఈ లోకములో ఉంచబడిన పాప భోగములు వీటిని అనుభవిస్తూ నీకు దూరముగా ఉంచబడిన పాపిని నాయన నన్ను క్షమించవా?
ఈ లోకం
నీ రక్తదారుల చేత నన్ను కడుగు. అపవాదైన సాతానుడు ఎక్కడో ఉండి వాడు మమ్మల్ని శోధిస్తేనే తట్టుకోలేకపోతున్నాం కదా. వాడు రేపు భూమి మీదకు వచ్చి మమ్మల్ని హింసిస్తే మేము తట్టుకోలేము నాయనా.
నీవు మాకు సమయం ఇచ్చావు.
నీవు మాకు సమయం,
ఈ సమయంలోనే
సమయంలో
మేము మార్పు పొందాలి,
మార్పు చెందాలి, మేము రక్షింపబడాలి.
మేము రక్షింపబడాలి, మా పాప సంబంధమైన జీవితాన్నంతా విడిచిపెట్టాలి, నిన్ను కలిగి నేను జీవించాలి,
కలిగి నేను జీవించాలి.
నిన్ను నేను కలిగి జీవించాలి. ప్రభు పాదాల దగ్గర నీ పాపాన్ని ఒప్పుకో, దాచిపెట్టుకోకు, ఎవరు చూడలేదనుకోకు, ఎవరు ఎరిగి ఉండరు అనుకోకు, ఎవరికి తెలియదు అనుకోకు. దేవుడు సమస్తమును చూస్తున్నాడు. నీ పాపమును ఒప్పుకోమ్మా, నీ పాప జీవితాన్ని ఒప్పుకోమ్మా, నీ పాప బ్రతుకును ఒప్పుకోవయ్యా. నీకును దేవునికి తెలుసు నీవు ఎలాంటి అడుగులు వేస్తున్నావు, ఎలాంటి పాప జీవితాన్ని కలిగి ఉన్నావో, ఎటువంటి పాప బ్రతుకు. యేసయ్యా నన్ను క్షమించు, నీ పవిత్రమైన రక్తముతో నన్ను కడుగుము, నన్ను శుద్ధీకరించు. యేసు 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 యేసు. నేను ఘోరమైన పాపిని నాయన,
నేను ఘోరమైన పాపిని,
నన్ను క్షమించుము నాయన,
నన్ను క్షమించు,
నన్ను దాటిపోకండి నాయన.
నన్ను దాటిపోవద్దు.
చూపు ద్వారా నేను పాపిని, మాట ద్వారా నేను పాపిని, ఆలోచన ద్వారా నేను పాపిని, నడవడిక ద్వారా నేను పాపిని,
చూపు ద్వారా నేను, మాట ద్వారా నేను, ఆలోచన ద్వారా నేను పాపిని, నడవడిక ద్వారా నేను పాపిని,
నన్ను క్షమించు.
నన్ను క్షమించు
ప్రభు దగ్గర పశ్చాత్తాపము, ప్రభు పాదముల దగ్గర నీ తప్పిదములను ఒప్పుకో.
ప్రభు.
నన్ను క్షమించవా నాయన, నన్ను క్షమించవా.
నన్ను క్షమించు, నన్ను క్షమించు,
నీవే క్షమించే దేవుడు నాయన, పాప క్షమాపణిచ్చే దేవుడు నీ ఒక్కడివే.
క్షమించు.
మా పాపములన్నింటిని పరిహరించు వాడు నీ ఒక్కడివే. నన్ను క్షమించు, నన్ను క్షమించని ప్రభు పాదముల దగ్గర నీ పాపములను ఒప్పుకో.
నన్ను క్షమించు, నన్ను క్షమించు.
పాపిని యేసు ప్రభు, నే పాపిని యేసు ప్రభు, పాపిని యేసు ప్రభు, నే పాపిని
యేసు ప్రభు, రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభు,
నీ రక్తపు ధారలచే
నన్ను కడుగుము యేసు ప్రభు,
చిందిన రక్తముతో నే పొందిన శ్వాసతను
చిందిన రక్తముతో నే పొందిన స్వస్థతను రానుటివి నీ దరికి మన్నించుము యేసు ప్రభు. రానుటివి నీ దరికి మన్నించుము యేసు ప్రభు. రానుటివి నీ దరికి మన్నించుము యేసు ప్రభు. రానుటివి నీ దరికి మన్నించుము యేసు ప్రభు.
అదుగో యేసు రక్తం, అదుగో నీ పాపమును పరిహారము చేస్తే యేసు రక్తం నిన్ను పరిశుద్ధిని చేస్తే యేసు రక్తం నిన్ను పరిశుద్ధినిగా నడిపించే యేసు రక్తం.
రానుటివి నీ దరికి మన్నించుము యేసు ప్రభు. రానుటివి నీ దరికి మన్నించుము యేసు ప్రభు. రానుటివి నీ దరికి మన్నించుము యేసు ప్రభు.
యేసయ్యా, నేను ఘోరమైన పాపిని, నన్ను క్షమించు.
రానుటివి నీ దరికి మన్నించుము యేసు
నీ రక్తము దార చేత నన్ను కడుగు, నన్ను శుద్ధీకరించు, నన్ను దాటిపోవద్దు.
నన్ను దాటిపో.
ఈ దీనులను జ్ఞాపకము చేసుకో, ఈ దీనురాలు జ్ఞాపకము చేసుకో, ఈ దరిద్రుని జ్ఞాపకము చేసుకో.
ఈ దీనుని జ్ఞాపకం చేసుకో, ఈ దీనుని జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో.
యేసు, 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 యేసు. నేను ఘోరమైన పాపిని నాయన,
నేను ఘోరమైన పాపిని,
నన్ను క్షమించుము,
నన్ను క్షమించుము,
నన్ను క్షమించుము తండ్రి,
నన్ను క్షమించుము,
నన్ను శుద్ధీకరించుము తండ్రి.
నన్ను శుద్ధీకరించుము.
ఇక నేను పాపము చేయను నాయన,
ఇక నేను పాపము చేయను,
నిన్ను కలిగి నేను జీవిస్తాను,
నిన్ను కలిగి నేను జీవిస్తాను,
నిన్ను కలిగి నేను జీవిస్తాను.
నిన్ను కలిగి నేను జీవిస్తాను.
నీలోనే నా జీవిత యాత్ర, నీలోనే నా బ్రతుకు.
నీలోనే నా జీవిత, నీలోనే నా బ్రతుకు.
నీవు లేని బ్రతుకు నాకు వద్దయ్యా, నీవు లేని బ్రతుకు నాకు వద్దయ్యా, నీవు లేని బ్రతుకు నాకు వద్దయ్యా, నీవు లేని జీవితం నాకు వద్దయ్యా, నీవు లేని బ్రతుకు నాకు వద్దు.
నీవు లేని బ్రతుకు నాకు వద్దు, నీవు లేని బ్రతుకు నాకు వద్దు, నీవు లేని బ్రతుకు నాకు వద్దు, నీవు లేని జీవితం నాకు వద్దు, నీవు లేని బ్రతుకు నాకు వద్దు.
నీవు నా దేవుడు, నీవు నా తండ్రివి, నీవు నా రక్షకుడు, నీవు నా వైద్యుడు, నా కొరకు ప్రాణము పెట్టిన ప్రాణప్రియుడు, నీవు నా కొరకు ప్రాణము పెట్టిన ప్రాణప్రియుడు.
నీవు నా దేవుడు, నీవు నా తండ్రివి, నీవు నా రక్షకుడు, నీవు నా వైద్యుడు, ప్రాణము ప్రాణ ప్రియుడు, ప్రాణము ప్రాణ ప్రియుడు.
నీవు లేని బ్రతుకు నాకు వద్దయ్యా.
నీవు లేని బ్రతుకు నాకు వద్దు.
నీవు నా దేవుడు అయ్యా, నీవు నా రక్షకుడు, నీవు నా వైద్యుడు, నీవు నా సర్వం, నీవు నా సమస్తం, నా హీరో, నా హీరో నీవే యేసు.
నీవు నా దేవుడు, నీవు నా రక్షకుడు, నీవు నా వైద్యుడు, నీవు నా సర్వం, నీవు నా సమస్తము.
నీవు లేని బ్రతుకు బ్రతికే కాదయ్యా.
నీవు లేని బ్రతుకు బ్రతికే కాదు.
నేను లోకమంతా సంపాదించుకున్నా,
నేను లోకమంతా సంపాదించుకున్నాను,
ధనధాన్యములు సంపాదించుకున్నా, మేడలు మిద్దులు సంపాదించుకున్నా, ఐశ్వర్యము సంపాదించుకున్నా, ఆస్తిపాస్తులు సంపాదించుకున్నా, ఇవేమి నన్ను రక్షించువయ్యా.
ధాన్యములు నేను సంపాదించు, మిత్రులు సంపాదించు, ఐశ్వర్యము నేను సంపాదించు, ఆస్తి పాస్తులు నేను సంపాదించు, ఇవేమి మిమ్మల్ని రక్షించు.
రక్షక,
రక్షక,
నీవు నాకుంటే చాలయ్యా.
నీవు నాకుంటే చాలు యేసయ్యా.
నా కన్న తండ్రివయ్యా,
నా కన్న తండ్రివి నాయన,
నా కొరకు ప్రాణము పెట్టిన ప్రాణప్రియుడు అయ్యా,
నా కొరకు ప్రాణము ప్రాణ ప్రియుడు
నన్ను రక్షించిన దేవుడు అయ్యా.
రక్షించిన దేవుడు,
నీవు నాకుంటే చాలును ప్రభు,
నీవు నాకుంటే చాలును తండ్రి, నీవు నాకుంటే చాలు.
నీవు నాకుంటే చాలును. నీ ఆశీర్వాదము నాకుంటే చాలును, నీ కృప నాకు తోడుగా ఉంటే చాలును.
నీ ఆశీర్వాదం నాకుంటే చాలు, నీ కృప నాకు తోడుగా ఉంటే చాలును.
ఈ లోకములో ఎవరు విడిచిపెట్టినా నీవు నాకుంటే చాలును దేవా.
ఈ లోకంలో ఎవ్వరు విడిచి నువ్వు నాకుంటే చాలును దేవా.
నీ ఆశీర్వాదము నాకుంటే చాలు.
నీ ఆశీర్వాదం నాకుంటే చాలు.
ప్రభు పాదాల దగ్గర తీర్మానం చేసుకుందాం. ఎవరు కావాలి?
యేసు యేసు
యేసు కావాలి. ఎవరు కావాలి మీ జీవితంలో?
యేసు ఉండాలి.
యేసు కావాలి. ఎవరు కావాలే నాకెవరు కావాలే, ఎవరు కావాలే నాకెవరు కావాలే, యేసు తప్ప బ్రతుకునందు,
ఎవరు కావలే,
యేసు తప్ప బ్రతుకునందు
ఎవరు కావలే,
ఏమి కావలే నాకేమి కావలే,
ఏమి కావలే నాకేమి కావలే,
యేసు తప్ప బ్రతుకునందు,
కావలే
యేసు తప్ప బ్రతుకునందు
ఎవరు కావలే,
నన్ను అందరూ అన్ని విడచినా,
నన్ను అందరూ
అన్ని విడచినా,
ఎన్నడూ విడువనాటి యేసు కావలే, ఎన్నడూ విడువనాటి యేసు కావలే, ఎన్నడూ విడువనాటి యేసు కావలే,
ఎన్నడూ
విడువనాటి యేసు కావలే, ఎన్నడూ విడువనాటి యేసు కావలే, ఎన్నడూ విడువనాటి యేసు కావలే,
ఎన్నడూ
విడువనాటి యేసు కావలే,
కష్టకాలములో విడవని యేసు,
యేసు
వ్యాధి కాలముల విడవని యేసు, చిక్కు కాలముల విడవని యేసు, ఓ శ్రమల కాలముల విడిచిపెట్టిన నా దేవుడు, నా తండ్రి నాకుంటే చాలు, నా దేవుడు నాకుంటే చాలు, నా శక్తివంతుడు నాకుంటే చాలు, నన్ను నడిపించే నా దేవుడు, నాకు సహాయం చేసే దేవుడు, కృప చూపించే దేవుడు. దేవా, నీవు నాకుంటే చాలు, నీ ఆశీర్వాదం నాకుంటే చాలు, నీ కృప నాకు తోడుగా ఉంటే చాలు, నీ శక్తి నాకు తోడుగా ఉంటే చాలు, నీ ప్రేమ నాకు తోడుగా ఉంటే చాలు. ఎవరు విడిచినా, నా తల్లిదండ్రులు విడిచినా, నా చెల్లెళ్ళను విడిచినా, నా అన్నదమ్ములను విడిచినా, చివరకు కన్నా పిల్లలే నా గుండెల మీద తన్ని వెళ్ళిపోయినా, యేసు నీవు నాకుంటే చాలయ్యా,
యేసు, నీవు నాకుంటే చాలు నాయనా.
నన్ను నడిపించే తండ్రివయ్యా,
నన్ను నడిపించే తండ్రి,
నాకు సహాయం చేసే పరిశుద్ధుడు
నాకు సహాయం చేసే పరిశుద్ధుడు నీవు నాకుంటే చాలు.
నీవు నాకుంటే చాలయ్యా, నీవు నాకుంటే చాలు.
నీవు నాకుంటే చాలు.
అన్ని కాలములు ఆదుకునే తండ్రివి, అన్ని కాలములు ఆదుకునే తండ్రివి,
అన్ని కాలంలో ఆదుకునే తండ్రి,
అన్ని కాలమానములు ఆదుకుని నడిపించే తండ్రివయ్యా.
కాలమానములో ఆదుకునే తండ్రి,
నీ ప్రేమ గొప్పది నాయనా.
నీ ప్రేమ గొప్పది.
ఈ లోకములో ఉన్న ప్రేమలన్నీ దొంగ ప్రేమలే.
ప్రేమ
అవసరం ఉన్నంత వరకు వాడుకుంటాయి, అవసరం తీరిపోయాక నువ్వెవరో తెలియదు అన్నట్టు చూస్తాయి.
అవసరమైనంత వరకు అవునవును,
కానీ నీ ప్రేమ లాంటిది కాదు నాయనా,
నీ ప్రేమ అటువంటిది కాదు.
నీ ప్రేమ లాంటిది కాదు.
నీ ప్రేమ అలాంటిది కాదు.
మమ్మల్ని నడిపించేది నీ ప్రేమ, మేము అడిగినది ప్రతిదీ అనుగ్రహించేది నీ ప్రేమ, సమస్తమునిచ్చి నడిపించేది నీ ప్రేమ.
మమ్మల్ని నడిపించేదే నీ ప్రేమ. ప్రతిదీ అనుగ్రహించేది, ఇచ్చి నడిపించేది నాయన నీ ప్రేమ నాకుంటే, నీవు నాకుంటే చాలు.
నీ ప్రేమ నాకుంటే చాలు, నీవు నాకుంటే చాలు, నీవు నాకుంటే చాలు.
నీవు నాకుంటే చాలు.
నీవు లేకపోతే నా జీవితం వ్యర్థమయ్యా.
నీవు జీవితం
నీవు నాకుంటే చాలు.
నీవు నాకుంటే చాలు.
ప్రభు దగ్గర తీర్మానం చేసుకో. ధనమును బట్టి సంతోషించుకు, ఐశ్వర్యమును బట్టి సంతోషించుకు, ధనధాన్యములను బట్టి అతిశయపడకు, యేసయ్యను బట్టి ఆనందించు. నీవు నాకుంటే చాలు నాయనా, నీవు నాకుంటే చాలు నాయనా, నీవు నాకుంటే చాలు నాయనా, నీ ఆశీర్వాదము నాకుంటే చాలు నాయనా.
నీవు నాకుంటే చాలు. నీ ఆశీర్వాదం నాకుంటే చాలు.
ప్రభు పాదాల దగ్గర తీర్మానం చేసుకో, దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకో, దేవుని పాదముల దగ్గర తీర్మానం చేసుకో. తీర్మానము చేసుకున్న నీవే సమర్పణ.
సమర్పణ మెట్టులోనికి వెళదాము. సమర్పణ మెట్టులోనికి వెళదాము. ప్రతి వారు దేవునికి సమర్పణ చేసుకోండి. ఓ తీర్మానము చేసుకున్న నీవే, తీర్మానము చేసుకున్న నీవే సమర్పణ మెట్టులోనికి వెళదాము. సమర్పణ చేసుకుందాం. మొట్టమొదటిగా నీ హృదయాన్ని దేవునికి సమర్పించు. నీ హృదయాన్ని దేవునికి సమర్పించు. రెండవదిగా నీ జీవితాన్ని దేవునికి సమర్పించు. రెండవదిగా నీ జీవితాన్ని దేవునికి సమర్పించు. రెండవదిగా నీ జీవితాన్ని దేవునికి సమర్పించు. మూడవదిగా నీ చేతులను దేవునికి సమర్పించు. నీ చేతులను దేవునికి సమర్పించు. నీ కాళ్ళను దేవునికి సమర్పించు. నువ్వు కలిగిన బాధలు, నువ్వు కలిగిన వేదనలు, నువ్వు కలిగిన కష్టాలు, నువ్వు కలిగిన చిక్కులు, నువ్వు కలిగిన బాధలు, అయ్యా నీకు సమర్పణ నాయన. నలిగిపోతున్న నా జీవితము నీకు సమర్పణ నాయన.
పోచున్న నా జీవితం నీకు సమర్పణ,
నలిగిపోతున్న నా బ్రతుకు నీకు సమర్పణ నాయన.
బ్రతుకు నీకు సమర్పణ.
ఆదరించేవారు లేక,
ఆదరించేవారు లేక,
ఆదుకునేవారు లేక,
ఆదుకునేవారు లేక
ఒంటరి జీవితాన్ని కలిగిన నా బ్రతుకు నీకు సమర్పణ నాయనా.
జీవితం నీకు సమర్పణ.
ఒంటరి.